సీరియల్లో సినిమాలో నటించాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అవ్వండి.
Welcome to Suman TV అండి. ఈ సందీప్ ఘోష్ని అరెస్ట్ చేసి విచారణ ముగిసిన తర్వాత సెంట్రల్ జైల్లో, సెంట్రల్ ప్రెసిడెన్సీ జైల్ అనే జైల్లో ఆయన ఉంచారు. అయితే మామూలుగా అందరి ఖైదీలతో పాటుగా కాకుండా సాలిటరీ సెల్, ఈ సాలిటరీ సెల్లో ఉంచారు ఆయన్ని. మామూలుగా సాలిటరీ సెల్లో ఎవరిని ఉంచుతారంటే దానికి ఒక పెద్ద కహాని ఉంది. సాలిటరీ సెల్లో పిచ్చోళ్ళని పెడతారు, ఇతరులకు హాని చేస్తారు, ఇతర జైలుకి ఇతర ఖైదీలకి హాని చేస్తారు, తమ మనసు పైన నియంత్రణ ఉండదు అనే వాళ్ళని కూడా అందులో పెడతారు. అదే కాకుండా ఒకరి అంటే ఇప్పుడు సపోజ్ 10 మంది ముద్దాయిలతో పాటు వీళ్ళని జైల్లో పెట్టారనుకో, మిగతా ముద్దాయిలు ఉంటారు. కొన్ని సందర్భాల్లో జైల్లో, ఇది చాలా సందర్భాల్లో జరిగింది. సపోజ్ జైల్లో ఉండే వాళ్ళకి కొన్ని నేర్పించాలి అంటే ఆ పోలీసు వాళ్ళనో ఎవరినో మేనేజ్ చేసి, లేకపోతే పోతా పోతా యాక్సిడెంట్ చేసి బెయిల్ ఇవ్వకుండా వానికి ఒక 6 days 5 days 6 days వానికి అక్కడ రిమాండ్ ఇస్తారు. రిమాండ్ ఇచ్చి లోపలికి వెళ్ళి ఏం చేస్తాడు, ఆ ఎవరైతే అనుకున్నారో వాడికి ఏవైతే నేర్పించాలో, సపోజ్ ఒక మర్డర్ కేసులో ఉన్నాడు, మర్డర్ కేసులో విట్నెస్గా ఉంటాడు, ప్లస్ వేరే కేసులో ముద్దాయి, వాడికి నేర్పించాలా లేదు వాడిని మేనేజ్ చేయాలా అంటే ఏం చేస్తారంటే ఒక ఖైదీని లోపలికి పెడతారు. లోపలికి పంపించి వాడిని మానిటర్ చేసి వాడిని నెమ్మదిగా వాని దగ్గర పండుకోవడము, ఒక సెల్లో వేస్తే ఏముంది, సెల్లో నుంచి బయటికి తీస్తారనుకో, ఉదయాన్నే పళ్ళు తోముకోవడానికి, కాలకృత్యాలకి, తర్వాత భోజనాలకి, టిఫిన్లకి, మా పనులు చేసుకోవడానికి పంపించేటప్పుడు వాని వెంట పోయి వాడిని బ్రెయిన్ వాష్ చేయొచ్చు, లేదు వాడిని చంపేయడు కూడా చంపేయచ్చు. ఆ విధంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఎవరైతే ఇంపార్టెంట్ ఖైదీలు ఉంటారో ఇతర వాళ్ళ యొక్క ప్రభావం వాళ్ళపైన పడకూడదనో, లేదు వాళ్ళను ఇండివిజువల్గా ఉంచాలంటే ఈ సాలిటరీ సెల్ దాన్ని కన్ఫర్మ్ చేస్తారు, దాంట్లో ఉంచుతారు. దాంట్లో కిటికీలు ఉండవు, అందులోనే బాత్రూమ్ ఉంటుంది, అందులోనే ల్యాబొరేటరీ ఉంటుంది, నువ్వు తినడానికి స్నానం చేయడానికి అన్నీ అక్కడే ఉంటాయి. నీకు అన్నం పెట్టడానికి ఒక చిన్న బొరే లాంటిది ఉంటుంది ఆ గేట్కి, అదే తలుపుకి, అందులో నుంచి అన్నం ఇస్తారు. అన్నం ఇచ్చిన తర్వాత మానిటర్ చేస్తారు. ఈ సాలిటరీ సెల్ ఉన్న వాళ్ళ దగ్గర, డేంజరస్ వాళ్ళ దగ్గర, ఇటువంటి వాళ్ళ దగ్గర సాలిటరీ సెల్లో పెట్టి వాళ్ళను మానిటర్ చేస్తారు. ఒక వ్యక్తిని ఉంచడం కానీ, ఒక కెమెరా ద్వారా కానీ వాళ్ళని 24 అవర్స్ మానిటర్ చేస్తారు. అంటే డేంజరస్ క్రిమినల్స్ ఉన్నారనుకో, సపోజ్ వేరే వాళ్ళు సెల్లోకి వచ్చి వేరే వాళ్ళని మర్డర్ చేయొచ్చు కదా, సెల్లో చాలా మర్డర్లు జరిగాయి. సో ఆ విధంగా ప్రభావితం చేసే వాళ్ళని కానీ, లేదు వేరే వాళ్ళ ప్రభావం వీని పైన పడుతుందనో, లేదు వేరే వాళ్ళు వీడిని చంపేస్తారు వదిలేస్తే, సో ఇంత ద్రోహం చేసినాడు మనకి కాబట్టి వీడిని చంపాలనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళని, లేదు వీడిని సపరేట్గా విచారించాలి, ఇతర ఒక్క ప్రభావం ఈ ముద్దాయి పైన పడకూడదు అనుకుంటే ఇట్లాంటి వాళ్ళని సాలిటరీ సెల్లో పెడతారు. ఆ వీళ్ళకి భోజనం దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అక్కడే చేస్తారు. వీళ్ళని బయటికి రానీరు. ఎట్లాంటి వాళ్ళని పెడతారంటే ఇంతకుముందు సెక్షన్ 73 ప్రకారం, ఐపీసీ ప్రకారం, అది ఇప్పుడు ఇండియన్ భారతీయ న్యాయ రక్షణ శిక్షా సంహిత, దీని ప్రకారం అదేదో సెక్షన్ 12 ప్రకారం ఇప్పుడు అది మార్చారు. ఐపీసీని ఈ భారతీయ శిక్షా సంహిత లాగా నామకరణం చేశారు. సో 12 ప్రకారం ఉంటుంది. ఇది ఎవరిని ఎంతకాలం పెట్టచ్చు అంటే ఒక నెల వరకు జైలు శిక్ష ఉన్న వాళ్ళని 7 months పెట్టచ్చు, ఆ రకంగా పెట్టచ్చు. మ్యాక్సిమం పీరియడ్ వచ్చి 3 నెలలు మాత్రమే ఒక వ్యక్తిని సాలిటరీ సెల్లో వేయడానికి అర్హత ఉంటుంది. మిగతా టైంలో వేసేదానికి లేదు. ఎందుకంటే అక్కడ ఉంటే ఎవరితో మాట్లాడడానికి లేదు, పిచ్చోళ్ళలాగా ఉండాలి, గోడలను చూసి గోడతో మాట్లాడుకోవాల్సిందే తప్ప వేరే ఎవ్వరు ఆ సెల్ వైపు చూడరు కూడా చూడరు. టయానికి మీకు భోజనం లోపలికే పెడతారు. మిమ్మల్ని మిగతా దానిలకి కాలకృత్యాలకు కూడా, మిగతా జైల్లో అంతా కాలకృత్యాలకు వాళ్ళు బయటికి పోతారు, ఆ గార్డెన్ దగ్గర పోతారు, గార్డెన్ పని చేస్తారు, స్నానం చేస్తారు, అవన్నీ చేస్తారు. బట్ సాలిటరీ సెల్లో ఎవరిని మాట్లాడనివ్వరు, ఎవరితో నువ్వు కాంటాక్ట్ అయ్యేదానికి లేదు. సో ఆ విధంగా పెడతారు. ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ కేసెస్లో ఆ వేరే వాళ్ళ విట్నెస్లు, వేరే వాళ్ళ మనుషుల యొక్క ప్రభావం వీళ్ళ పైన ఉంటుందని అనుకుంటే అట్లా వాళ్ళని పెడతారు. లేదు వీడు డేంజరస్, సెల్లో ఎవరినైనా చంపుతారు, జైల్లో ఎవరినైనా చంపుతారు, లేదు పిచ్చి పట్టిన వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి జైల్లో ఈ సాలిటరీ సెల్లో పెడతారు. సో మన సందీప్ ఘోష్ని కూడా దాంట్లోనే పెట్టారు. అతని ప్రక్కన కూడా ఎవరో కొంత ప్రముఖులుగా ఉండేవాళ్ళు ఉన్నారు. వాడు కూడా అంటే ఇతర సెల్లులతో ఉండేవాళ్ళతో కూడా మాట్లాడడానికి ప్రయత్నాలు చేశాడు అనేటువంటిది. ఎవరైనా ఆ సెల్లో ఎవరిని పెట్టినా పిచ్చెక్కుతుంది. ఒక 24 అవర్స్ తర్వాత ఎవరు ఉండరు, ఎవరు కనపడరు, టయానికి అన్నం వస్తుంది, తినాలా, పడుకోవాలా, లేదు యోగా చేయాలా, ధ్యానం చేయాలా, లేదు అంటే ఆలోచన చేస్తూ పండుకొని ఉండాలా, ఇంతకు తప్ప ఏమీ ఉండదు. కాబట్టి ఎవ్వరు కనపడరు, అందులో చీకటి, లైటింగ్ ఉండదు, కిటికీలు ఉండవు. కాబట్టి ఎవరికైనా కొంచెం ఇబ్బందికరమైనటువంటి సెల్లే. సో అటువంటి జైల్లో సందీప్ ఘోష్ని ఉంచారు. చూడాలి, అది బహుశా అది ఎందుకు పెట్టారంటే ఈయన పైన నార్కో అనాలిసిస్ టెస్ట్ చేద్దాము అనేటువంటి ఉద్దేశంతో, వేరే వాళ్ళ ప్రభావం ఇతని పైన ఉంటుందేమో అనేటువంటి ఉద్దేశంతో ఇతన్ని సాలిటరీ సెల్లో వేశారు. బహుశా ఈ నార్కో అనాలిసిస్ అయిన తర్వాత ఇతని మామూలు జైలుకు షిఫ్ట్ చేస్తారేమో చూడాలి. ఎందుకేమైనా ఇతను ఒక life imprisonment or death capital ఉండే, క్యాపిటల్ పనిష్మెంట్ ఉండే నేరారోపణలో ఉన్నారు కాబట్టి ఇతను 3 నెలల వరకు కూడా సాలిటరీ సెల్లో జైల్లో పెట్టడానికి ఆస్కారం అయితే ఉంది, చట్టం అయితే ఉంది. కాబట్టి చూడాలి ఆయన్ని ఎంతకాలం పెడతారు, లేదు నార్కో అనాలిసిస్ టెస్ట్ వరకే పెడతారా, తర్వాత పెడతారా, తర్వాత కూడా అతను వేరే విధంగా ఏదైనా ఇంట్రాగేషన్ చేస్తారా, కన్ఫంట్రేషన్ చేస్తారా, ఇతని మిగతా బ్లడ్ మిగతాటివి కూడా కలెక్ట్ చేసిన దాంతో శాంపిల్స్తో చేయడానికి ఏదైనా ఎగ్జామినేషన్ చేయడానికి ఇతన్ని మళ్ళీ సాలిటరీ సెల్లో పెడతారా, మనం చూడాల్సి ఉంటుంది. అదే కాకుండా సుప్రీంకోర్టే డైరెక్ట్గా ఈ కేసును మానిటర్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా చట్ట ప్రకారమే ప్రతి ఒక్కటి నడుచుకోవడం ఉంటుంది. సో ఈ సాలిటరీ సెల్ కూడా అదే విధంగా నడుచుకోవాల్సి ఉంటుంది. 7 రోజులు పెడతారా, 15 రోజులు పెడతారా, ఇతను యావజ్జీవ కారాగార శిక్ష విధించేటువంటి కేసులో ఇన్వాల్వ్ అయినారు కాబట్టి 3 నెలలు పెడతారు. సో చూడాలి మరి సాలిటరీ జైల్లో నుంచి తీసుకొచ్చి ఈయన్ని నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే ఎంతవరకు నిజాలు బయటపడతాయి చూడాలి. ఆ టెస్టుకి కోర్టు పర్మిషన్ ఇస్తుందా, ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి చేస్తారు, ఇదంతా వేచి చూడాలి. ఆ టెస్టు రిజల్ట్స్ వస్తే ఇతనే ఇన్వాల్వ్ అయ్యాడా, ఇంకా వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారా, లేదు ఈ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారా తెలుస్తుంది మనకు. అంతవరకు మనం వేచి చూడాల్సింది.
సందీప్ ఘోష్ కి ఉరిశిక్ష పడుతుందంటారు?
డెఫినెట్గా, ఎందుకంటే సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి, అదే కాకుండా మిగతా ఇప్పుడు ముఖ్యంగా మనం పడుతుందేమో అనుకుంటున్నాము, కాకపోతే కొన్ని అనుమానాలు తావిస్తున్నాయి. ఆమె వెజైనాలో ఉండే ఫ్లూయిడ్ని భద్రపరచాలి 4th grade సెంటిగ్రేడ్లో, ఎందుకంటే వీడి సెమన్ కలెక్ట్ చేసుకుపోయినా బ్లడ్ కలెక్ట్ చేసి ఉంటారు కదా, ఆ బ్లడ్కి ఈ సెమన్కి ఎగ్జామిన్ చేస్తే సేమా కాదనేది తెలిసిపోతుంది. కాబట్టి అది ఆ ప్రిజర్వేషను 4 డిగ్రీ సెంటిగ్రేడ్లో చేశారా లేదా చేయలేదనే అభియోగం ఉంది. అదే కాకుండా అది కలెక్ట్ చేసేది వితిన్ 5 అవర్సే చేయాలి, 12 అవర్స్ ఓకే, 24 అవర్స్ లోపల కలెక్షన్ చేసిన పోస్ట్ మార్టంలో కలెక్ట్ చేసినటువంటి ఈ సమన్ శాంపుల్ ఏమైతే ఉన్నారో అది సర్టన్ డిగ్రీ అంటే 4 డిగ్రీ సెంటిగ్రేడ్లో పెట్టాలి. అది పెట్టలేదు అని సుప్రీంకోర్టులో అభియోగం అయితే ఉంది. చూడాలి మరి ఎంతవరకు అది పెట్టారా, కలెక్ట్ చేశారని. ఇప్పుడు it is very early to predict. ఎందుకంటే ఇప్పుడు సందీప్ ఘోష్కి ఉరిశిక్ష పడుతుందా లేదు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుందా అనేది ఇప్పుడు ప్రిడిక్ట్ చేయలేము. ఎందుకంటే ఫస్ట్లోనే ఎవిడెన్సెస్ అంతా డిస్మాండిల్ చేశారు, డిస్టర్బ్ చేశారు అనేది ఒక అభియోగం అయితే ఉంది. ఏది ఏమైనా సిబిఐ అవన్నిటిని కూడా ముందుకు తీసుకొని ఈ ల్యాప్సెస్ ఏమైతే ఉన్నాయో దాన్ని కవర్ చేస్తూ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా ఈ సైంటిఫిక్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో ఏ కొంచెం క్లూ దొరికినా ఇతనికి ఉరిశిక్ష మాత్రం డెఫినెట్గా పడుతుంది, దానికి అనుమానమే లేదు. కాకపోతే ఈ సైంటిఫిక్ వే ఆఫ్ ఎందుకంటే డైరెక్ట్ ఎవిడెన్స్ లేకపోయినా సైంటిఫిక్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో నిజ నిర్ధారణ జరిగితే ఇతనికి ఉరిశిక్ష డెఫినెట్గా పడుతుంది. ఎందుకంటే హేయమైన చర్య, కొన్ని ప్రాణాలను కాపాడడానికి ఆమె డ్యూటీలో ఉండి ప్రాణాలను కాపాడుతూ ఆమె ఉద్యోగం చేసే టైంలో ఇటువంటి నీచమైనటువంటి కార్యక్రమం చేసి ఆ అమ్మాయిని చంపి రేప్ చేసి చేశాడు. కాబట్టి నా దృష్టిలో డెఫినెట్గా ఏ కోర్టు అయినా ఉరిశిక్ష విధిస్తుంది అనేటువంటిది నా భావన. డెఫినెట్గా జరగచ్చు ఆ విధంగా.